ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਪੋਤ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਦੇ ਬੀਪੀਪੀ ਕੀ ਵਟਾਂਵੇਂ ਵੰਟਣੇ ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਪੋਤ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਲੋ 100% ਸੀਟਾਂ ਦਾ ਰਿਕਰੋਲੇਸ਼ਨ ਨੂੰ ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਪੋਤ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਲੋ 100% ਸੀਟਾਂ ਦਾ ਰਿਕਰੋਲੇਸ਼ਨ ਨੂੰ ਅਮਲ ਕਰਿਆਲੇ ਅਮਲ ਕਰਿਆਲੇ ਕਰਲੀ ਆਲੇ ਪੋਤ ਮੈਡੀਕਲ ਕਾਲਜ ਲੋ 100% ਸੀਟਾਂ ਦਾ ਰਿਕਰੋਲੇਸ਼ਨ ਨੂੰ ਅਮਲ ਕਰਿਆਲੇ ਅਮਲ ਕਰਿਆਲੇ మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒకటి రాష్ట్రానికి కొత్తగా వచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను విధానంలో పీపీ అని చెప్పి ప్రకటించారు దీన్ని ఐక్య వేదిక ఖండిస్తూ పీపీపి విధానాన్ని రద్దు చేయమని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం మాకు ఏంటి అవసరం అంటే ఈ కాలేజీలకి కొత్తగా రెండు వేల నాలుగు వందలు మెడికల్ సీట్లు వస్తున్నాయి ఇది ప్రభుత్వ రంగంలో ఉంటే రెండు వేల నాలుగు వందల సీట్లని కన్వీనర్గానే కన్వీనర్గానే కేటాయిస్తారు రెండు వేల నాలుగు వందలకి ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి తగిన రీతిలో రిజర్వేషన్ ప్రాతిపదికన సీట్లు వస్తాయి ఇదే పీపీకి వెళ్తే పీపీపీకి వెళితే ప్రైవేట్ కాలేజీలతో సమానం ప్రైవేట్ కాలేజీల్లో యాభై శాతం మాత్రమే కన్వీనర్ సీట్లు ఆ యాభై శాతం సీట్లలో కూడా ఎవరికైతే రేషన్ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండరు చిరు ఉద్యోగి కోసం సహా ఐఏఎస్ కూడా ఫ్రీ సీటు ఉండదు సంవత్సరానికి పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయలు చెల్లించి కన్వీనర్ కోటాలో వచ్చిన మెడికల్ సీట్నే చదవాలి కాబట్టి సామాన్యుడు ఎవరు కూడా ఈ మెడికల్ కాలేజ్ కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలో వైద్య విద్య పొందటానికి అర్హత లేదు కాబట్టి ఇవాళ మేము దీనివల్ల ఇంకొక ప్రమాదం ఏంటంటే ఉన్నటువంటి సీట్లలో పద సగం సీట్లుగా మాత్రమే రిజర్వేషన్లు వర్తింపజేస్తారు అందుకని మేము ఈ పీపీపి విధానాన్ని వద్దని మొత్తం సీట్లన్నీ కూడా ప్రభుత్వ చేతిలోనే ఉండాలి కన్వీనర్ గారే కేటాయించాలి మెరిట్ ప్రాతిపదికన ఎస్సీ బీసీ ఎస్టీలే కాదు అన్ని వర్గాల ప్రజలకి కూడా గవర్నమెంట్ పరంగానే సీట్లు కేటాయించాలి ఫీజులు వసూలు చేయకూడదు అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ మేము ఒక్కొక్క ప్రకటన మాత్రం చేయదలుచుకున్నాం ముఖ్యమంత్రి గారు చాలా పథకాలు ప్రవేశపెట్టారు దాంట్లో అవి మొత్తంగా కలిపితే సూపర్ సిక్స్ ఓకే వెరీ గుడ్ ఇవాళ నేనేం ఆరోపిస్తున్నానంటే ముఖ్యమంత్రి గారు మీరు ఏదైతే ఇప్పుడు గవర్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలకి పీపీపి అన్నారో ఈ కొత్త మెడికల్ కాలేజీ పీపీపి విధానం అనేది పెట్టుబడి వైద్య వ్యాపారం చేసి ఫీజుల రూపంలో దోపిడీ చేసే వర్గాలకి మీరు ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టారా అని చెప్పి మేము అడగదలుచుకున్నాం ఇది వైద్య విద్య అందించడం కాదు కార్పొరేట్లకు ఇచ్చేటువంటి ఒక కొత్త పథకంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం ఇది దుర్మార్గమైనటువంటి పథకం దీని వెంటనే మీరు రద్దు చేయాలి ఈ పదిహేడు కాలేజీలను కూడా ప్రభుత్వ కాలేజీలుగానే నడపాలి అవి మన భూములు మన డబ్బు ఈ ప్ర కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి సీట్లు కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వమని కేటాయిస్తే మీరేమో అమ్ముకుండా అని చెప్పి బయట వాళ్ళకి ఇస్తా ఉన్నారు ఇది తప్పు కూటమి ప్రభుత్వం చేసేది మంచిది కాదు ఇదే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన పెట్టినప్పుడు ఇందులో పది కాలేజీలకి సగం సీట్లని సెల్ఫ్ ఫైనాన్షియల్ స్కీమ్కి ఇస్తాను అంటే ఆయన కూడా సగం సీట్లు డబ్బులు వసూలు చేసుకోమని చెప్పాడు అప్పుడు లోకేష్ గారు ఏమన్నారు ఇది దుర్మార్గం నేను వస్తే మన కూటమిని గెలిపిస్తే మీరు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తా ఉన్నారు ఇవాళ ఏమైంది వారికి మీకు తేడా ఏంటి వారు సెల్ఫ్ ఫైనాన్స్ అన్నారు మీరు పీపీపీ అన్నారు రెండింటికి తేడా లేదు ఇదే ఘోరం ఇంకా ఇక్కడ సాధారణమైన వాడు ఓపీ ఉచితం కాదు బీపీ బిల్లలు షుగర్ బిల్లలు కొనుక్కోవాలంటే ఆ డబ్బులు కట్టాలి అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే పేదలకు అందరికీ ఉచిత వైద్యం వస్తుంది అన్ని వర్గాల పిల్లలు కూడా వైద్య విద్యని అందుబాటులోకి వస్తుంది ఇది ప్రభుత్వ బాధ్యత కాబట్టి మీరు అనుకున్నటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం